నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ముఖ్యమైనటువంటి పనుల్లో విజయాలు సాధించుకుంటారు. ఆర్థిక లావాదేవీల్లో లాభసాటితో కూడినటువంటి సంతోషాలుంటాయి. గతంలో మీరు ఇచ్చినటువంటి అప్పులను తిరిగి సంపాదించుకునే అవకాశాలు ఉంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు వివిధ రూపాల్లో ఆర్థికపరమైనటువంటి అంచనాలు వేసుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ అంచనాలు ఈరోజు తారుమారవుతూ ఉంటాయి. స్నేహితులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. పనుల్లో ఆలస్యాలు ఏర్పడకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మాహేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ వైభవలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మిథున రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ వ్యవహారిక విషయాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. వివిధ రూపాల్లో పనులు పూర్తి చేసేందుకు పట్టుదలతో వ్యవహరిస్తుండాలి. ఉద్యోగ కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు అన్ని విధాలుగా అనుకూలతలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తుంటారు. వేరువేరు రూపాలలో రావలసిన బాకీల గురించి ఆందోళన చెందుతుంటారు. ఉద్యోగ వ్యవహారిక విషయాల్లో ఒడిదుడుకులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ చంద్రమౌళీశ్వర స్వామి వారి అర్చన నిర్వహించండి. సింహరాశి వారు తమ వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ కుటుంబ సభ్యుల యొక్క, కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ సుదర్శన మాలా స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు సంఘంలో మంచి పరిచయాలు ఏర్పడుతుంటాయి. అనుకోనటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. నూతన ప్రయత్నాల్లో విజయాలు లభిస్తుంటాయి. పెట్టుబడుల విషయాల్లో మాత్రం తొందరపడకూడదు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామి వారికి అర్చన నిర్వహించండి. తులారాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు కలిసి వస్తాయి. అవసరానికి తగినటువంటి విధంగా ధన సహకారాన్ని పొందుతారు. అప్పుల బాధలు కూడా కొన్ని ఇబ్బంది పెడుతుంటాయి. పెట్టుబడుల విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ త్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర భైరవి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు విద్యా ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. నూతన కార్యక్రమాలు చేపట్టగలుగుతారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని రకాల ఇబ్బందులు కూడా వచ్చి తొలగిపోతుంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా అనవసరమైనటువంటి ఆందోళనలు తగ్గించుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సంకటమోచన ఆంజనేయ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామి వారిని సింధూరముతో పూజించండి. ధనుసు రాశి వాళ్లకు అప్పుల బాధలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. వాహనాలు కొనుగోలు చేసేందుకు ఆలోచనలు చేస్తుంటారు. వివిధ రూపాల్లో ఉద్యోగ కార్యక్రమాలుంటాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి ఇబ్బందులను తగ్గించుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారికి పుష్ప పూజ, కుంకుమ పూజ నిర్వహించండి. మకర రాశి వాళ్లకు అనారోగ్యపరమైనటువంటి సమస్యలు కొన్ని ఇబ్బంది పెడుతుంటాయి. దగ్గర వ్యక్తులతో ఏర్పడిన వివాదాలను పరిష్కారం చేసుకోవాలి. వ్యాపార అభివృద్ధి కోసమై నూతనంగా ఆలోచించటం మంచిది. అందరి యొక్క సహకారంతో కార్యక్రమాలు పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సహస్ర లింగేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి.
కుంభరాశి వారు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. అప్పుల బాధలు తగ్గించుకోగలుగుతారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆటంకాలు దూరం చేసుకోగలుగుతారు. వివాదాలను తగ్గించుకోవటం ద్వారా అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలు పొందుతారు. ఆధ్యాత్మిక యాత్రలు చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామి వారికి అర్చన నిర్వహించండి. మీనరాశి వాళ్లకు విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. మీలో దాగినటువంటి ప్రతిభను ఉపయోగించవలసిన అవసరాలు ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ అనఘాదేవి అమ్మవారికి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.